ఏందండి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం ప్రభుత్వం ఏం పనులు అవుతున్నాయి?
ఏం పనులు అవుతలేవు
దరిద్రం పనులు, పని లేదు, పెంట లేదు. అక్కడ వస్తే ఒకటి టిక్కు పెట్టలేదు అంటాడు, ఒకడు ఆధార్ కార్డు అవ్వలేదు అంటాడు, మీ ఆధార్ కార్డు నెంబర్ నెంబర్ లింక్ అవ్వలేదు అంటాడు, ఒకడు పని అవ్వలేదు అంటారు.
అన్ని అస్సలు అవుతలేవు,
మా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ పనులైనా పర్ఫెక్ట్గా అయినాయి, మంచిగా అయినాయి. ఈ ప్రభుత్వంలో మాకు పనులు అవ్వవు. ఇది మధ్యలే కొన్ని రోజులే, ఇది సగం రోజులకే సగం రోజులు కథం, కేల్కతం దుకాణం బంద్.
అయితలేవు అయితలేవు
కొన్ని రోజులే ఉంటుంది ప్రభుత్వం, ఉండదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మాకు కావాలని మేము కోరుకోలేదు. మా పనికి మళ్ళీ ఊర్లలో ఉన్న వాళ్ళు తలక మనిషిలో వేసుకున్నారు ఓట్లు, మేము వేయలేదు ఇక్కడ వాళ్ళం, అస్సలే లేదు. ఆ టీఆర్ఎస్ కోసం వస్తాం, సస్తాం.
వేయలేము.
ఇంకా టీఆర్ఎస్ కోసం ఏదైనా చేస్తాం. టీఆర్ఎస్ ప్రభుత్వమే కావాలి మాకు, మాకు ఈ ప్రభుత్వం అక్కర్లేదు. ప్రభుత్వం కావాలని చెప్పలేదు కూడా మేము. పనికి మళ్ళీ ఎంచుకున్న వాళ్ళని మిమ్మల్ని తీసుకొని చేతనే పెడతారు ఎందుకు యూఎస్ఏలో? రోడ్ అడిగాడండి మిమ్మల్ని ఇవన్నీ. మేము వేయలేము ఓట్లు, మేము టీఆర్ఎస్కే వేసినాం. టీఆర్ఎస్ కోసం వస్తాం, సస్తాం. టీఆర్ఎస్ కోసం ఏదైనా చేస్తాం. భయపడాల్సిన పని లేదు ఎవరికి, ధర్మంగా మాట్లాడుతున్నాం.
ఎవరికి ఎవరు భయం?
చెప్పండి చెప్పండి. ఆధార్ కార్డు లేవు, నెంబర్ లింక్ లేదు, మీది అవ్వలేదు, అప్డేట్ లేదు, మళ్ళీ సంవత్సరం మళ్ళీ పెడతాము, అప్పుడు మళ్ళీ రండి.
రేషన్ కార్డు లేదు,
ఇప్పుడు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుని వెళ్ళిపోతారు. లేని వాళ్ళ పరిస్థితి ఏంది, రాని వాళ్ళ పరిస్థితి ఏంది? మళ్ళీ ఆరు నెలల తర్వాత వాడు ఇప్పుడు రాస్తే వాటికి పెట్టకపోతే కూడా ఇప్పుడు ఆ బిల్లు కరెంట్ చేయకపోతే వచ్చిన వాడికి జీరో బ్యాలెన్స్ అయ్యి రాని వాళ్ళు రాకపోయి ఎండలో పడి చచ్చిపోతున్నామండి. ఒక మంది ఒక రోడ్డు ఒక వన్ డే ఎంతమంది తీసుకోవాలి?
రానోళ్ళం కడతానే ఉన్నాము.
కొంతమంది తీసుకోవాలి, కొంతమంది తీసుకోకూడదు. ఆ నెంబర్స్ అని చెప్పాలా వద్దా? ఎండలు ఎవరిదని చూసి మనిషి పిల్లల తల్లి ఉన్నారు, చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ఉన్నారండి. ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నారు కళ్ళు తిరిగి.
కాలు లేవలేక
ఈ ఎండలలో పెట్టేస్తే ఒక రోజుకి మూడు వందల మంది అని చెప్తున్నారు. నాటకాలైన ఎక్కువ కోరలేదని చెప్పేసి ఎట్లా వెంట పడుతుంది వాళ్ళు ఏం చేస్తున్నా చూసి కూడా కూర్చుంటామా?
ఇగో ఈ కాలు లేవలేక ఆటో కట్టుకొని వచ్చిన.
చేత కదా మాకు. మా ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎంచుకోవాలనుకున్నాం. మేము టీఆర్ఎస్కే వేసినాం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ వచ్చింది, టీఆర్ఎస్ వేసిండ్రు.
ఈ దొంగ నా కొడుకు వెయ్యలేము మేము.
అంటే టీఆర్ఎస్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా టీఆర్ఎస్ తప్ప ఇంకో ప్రభుత్వం రాదు, రానివ్వం.
ఈ దొంగ నా కొడుకు వెయ్యలేము, వెయ్యలేము,
దొంగ ప్రభుత్వాన్ని మేము వేయలేదు, మేము వెయ్యం, మాకు అవసరం లేదు.
వానికి ఏనే లేదు, మేము అసలు ఓటే వేయలేదు వానికి.
ఓటే వేయలేదు, ఎవరికి వేసినా మేము వేయలేదు.
ఓటు వెయ్యలేము. దొంగ నా కొడుకు
అస్సలు కాంగ్రెస్ అంటేనే మాకు ఇష్టం లేదు.
పట్టుకొని
గుండా పార్టీ, గుండా రాజ్యం.
గుండాపాటి దొంగల రాజ్యాలు మాకేం అవసరంలా.
ఇప్పుడు చూడు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు,
లంచాలు ఇచ్చి చేపించుకుంటారు వాడతావు
దండ సచ్ పడుకొని పేపర్ పట్టండి, చూపించండి.
మమ్మల్ని ఎంత బాధ పెడుతున్నారు,
దొంగ వాడతావు.
మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు. ఇగో లైన్లో
అన్ని
ఇదని జీరో బ్యాలెన్స్ అని బస్సులలో ఎక్కుతానండి.
నిలబడ్డాం, అక్కడ రెండు మూడు రోజులు, మళ్ళా మళ్ళా రెండు మూడు రోజులు, మళ్ళీ ఇప్పుడు రెండు మూడు రోజులు, మళ్ళీ మాది కానే లేదు, ఆఖరికి మాది కానే లేదు.
బస్సులలో ఎక్కితే లేడీస్కి ఒకప్పుడు గౌరవం ఉండేది. లేడీ బస్కు
రేషన్ కార్డులు కూడా
బస్
ఇది గుండా రాజ్యం, ఇది ఉండదు, చాలా రోజులు ఉండదు,
గతిలేవు, రేషన్ కార్డులు
అద్దెలే
తొందరగా పడిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇది.
కూడా గతిలేవు. నోట్లే మట్టి పోయా.
ఎవరి కోసం అండి? బస్సులు ఎక్కితే లేడీస్కి ఒకప్పుడు గౌరవం ఉండేది. ఈ టికెట్ వల్ల మాకు గౌరవం లేకుండా పోయింది. మాకు గౌరవం కావాలి, టికెట్ కాదు. ఫ్రీ పెట్టమని మేము చెప్పలేదు, మేము అడగలేదు. మన టికెట్ ఎవరికి కావాలండి?
ఏదైనా ఫ్రీ అవుతాయా?
పైసలు సంపాదించుకుంటే రావా మా డబ్బులు?
ఏదైనా ఫ్రీ అవుతాం, డబ్బులు ఇస్తాం. కాకపోతే తగ్గిమని, డబ్బులు తగ్గిమని దేనికి కానీ ఏది కానీ ఫ్రీ అవుతుంది, డబ్బులు తగ్గించుకోమని అంతే, వేరేదేమవుతుంది అవసరం లేదు.
అన్ని ఫ్రీ పెట్టినాక రాష్ట్రాన్ని ఏం చేస్తారు?
ఇప్పుడు ఇప్పుడు ఆరు నేను తెలంగాణ ముద్దు బిడ్డగా నలభై ఏళ్ళ చరిత్ర ఉంది. నేను అన్ని పార్టీలలో తిరిగిన వ్యక్తిని. కానీ టీఆర్ఎస్ ఉన్నంత పరిపాలన వరల్డ్ ఎకనామిక్స్ లో number one state, number one real estate లో పేరు పొందిన అంటే ఫస్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్.
లేదు.
మన జీడిపి రేట్ ప్రకారం, మన సంపాదన ప్రకారం మనం మనకు ఎన్నో లక్షల కోట్ల సంపాదన తెలంగాణ ముద్దు బిడ్డగా నేను చెప్తున్నా. ఒక నేను నైన్టీ త్రీ నుంచి ఫీల్డ్లో ఉన్న ప్రైవేట్ కంపెనీస్కి పనిచేసిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ సూపర్వైజర్గా కానీ ఎన్నో కంపెనీస్కి పనిచేసిన ఒక పేరు పొందిన వ్యక్తిని. నా నా గత పరిపాలన బట్టి ఎన్నో రాజకీయ పార్టీల్లో నేను తిరిగిన, కానీ కష్టపడి కడుపు బాధ తెలిసిన వ్యక్తిని. కానీ మూర్ఖత్వం ఉన్న పార్టీ, ప్రజలను గుర్తించే పార్టీ అంటే కేవలం కేవలం ఒక టీఆర్ఎస్ పార్టీకి గుర్తించే శక్తి ఉంది, కానీ ఏ కాంగ్రెస్ పార్టీ వల్ల కాదు. అలా చేతగాని దద్దమ్మలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. కోటికి కోటి శాతం ప్రజలను ప్రశ్నించే ప్రశ్నను ప్రజలను ప్రశ్నించే వాళ్ళను అనగబడుతున్నారు, వాళ్ళని మర్డర్ చేపిస్తున్నారు.
సంప్రదాయం
కార్యకర్తలు, టీఆర్ఎస్ కార్యకర్తలు మర్డర్ చేపిస్తున్నారు.
అది
తప్పు, తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి, నీ రోజులు ముందు ఉన్నాయి.
ఉన్నాయి
రేవంత్ రెడ్డి, నీ పాపం పండింది.
అది
నువ్వు తెలంగాణ ప్రజల్ని అట్టుడికిస్తున్నావు. మా రక్తం ఉప్పొంగుతుంది, కానీ రక్తం ఉప్పొంగితే నువ్వు ఉండవు బిడ్డ.
కంపల్సరీ.
తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి,
అది
ఏం
నువ్వు మహిళా లోకాన్ని గౌరవించు, నువ్వు మహిళా లోకాన్ని గౌరవించు.
గౌరవించు మమ్మల్ని. గౌరవం మహిళలు గౌరవమే లేకుండా అయిపోయింది దీనివల్ల.
మహిళా లోకానికి మా ప్రాణాలు ఇస్తాం, మా ప్రాణం ఇస్తాం మహిళా లోకానికి.
అవును,
మహిళల గౌరవం లేకుండా పోతుంది.
మాకు లేదండి గౌరవం లేదు.
తెలంగాణ భూస్వామితం, తెలంగాణ తెలంగాణ తెచ్చుకున్నాం ఎందుకు?
బస్ టికెట్ ఒక కండక్టర్ దిగిపోమంటాడు.
మహిళని, మహిళా లోకాన్ని
దారుణంగా ఉంది.
నిజమేనండి, దారుణంగా బస్ ఎక్కితే ఒకప్పుడు మాకు గౌరవించేవాళ్ళు, ఈ టికెట్ వల్ల మాకు విలువ లేకుండా పోయింది.
గౌరవించాలి. తర్వాత మేము తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు సాధించాము?
ఒకరికి ఇచ్చారంటే ఒకరు
అన్ని
ఒకరికి కానండి,
ఆనందం,
అన్ని అన్ని రాష్ట్రాల అన్ని రాష్ట్రాల ప్రజలతోటి
కావాలి.
డబ్బు
అన్ని రాష్ట్రాల
బస్ ఎక్కిన
కావాలని గెలిపించాం,
ప్రజలతోటి పనిచేసిన వ్యక్తిని
గెలిపించాం, ఏం లాభం?
కావాలని గెలిపించాం మేము.
నేను. నా మీద మమకారం ఉంది కేసీఆర్ గవర్నమెంట్ గారికి. కేసీఆర్, ktr సార్, యావత్ ప్రపంచ గిన్నిస్ రికార్డ్ చరిత్రలో మీ పేరు మారుమోగాలి.
కాదు
కేసీఆర్ సార్, ktr సార్, మన మన ఎమ్మెల్యే వివేక్ గౌడ్ గారు, ఎమ్మెల్యే వివేక్ గౌడ్ గారు మా వీడియో చూడాలి, ప్రపంచవ్యాప్తంగా వైరల్ కావాలి.
కేసీఆర్ కేసీఆర్ నిజం చెప్తానండి. కేసీఆర్ సార్, కేసీఆర్ ఎప్పుడైనా మాకు ఎమ్మెల్యే వివేకానంద గారు మాకు అన్ని పనులు చేసి పెట్టారు. మా వీడియో చూడాలి. వివేకానంద చేసిన పనులు ఎవరు చేయలే టీఆర్ఎస్ ప్రభుత్వంలో.
ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ పడిపోవాలి.
మా వివేకానందనే చేసిండు పనులు, ఎవరు చేయలే.
ప్రజల్ని ఖుషిగా పెడతాయి అన్ని బాధలే.
ఇక్కడ మాకు నీళ్ళు లేకపోయినా
ఆరు పథకాలు, ఆరు పథకాలని బోగస్, ఆరు పథకాలు బోగస్.
ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఏమో ఉన్నదంటే వాళ్ళకి రేషన్ కార్డు లేని వాళ్ళకి లేదంట.
తమ్ముడు ఇటు గ్యాస్ లేని వాళ్ళకు మాకు మంజిర మంజిర గ్యాస్ ఎట్లా వస్తుంది?
రేషన్ కార్డులే లేవు మాకు. కరెంట్ బిల్లు ఎట్లా, గ్యాస్ ఎట్లా, మరి మేము ఎట్లా బతకాలి?
మంజిర వాటర్ లైన్ లేకపోతే వివేకానంద మాకు చేసిండు.
ఇది తప్పు పని అది చేసింది. రేషన్ కార్డు ఇప్పించండి.
మాకు నీళ్ళు లేకపోతే పది లక్షల ప్రాజెక్ట్ తీసుకొని మాకు వాటర్ పంపి సప్లై చేసిండు.
ఏది చాలా తప్పు చేశాడు రేవంత్ రెడ్డి.
నేను చేపించిన, వివేకానంద చేసిండు. ఎవరు చేసిండు?
ఓటు అనవసరం కేసు గెలిపించాం
ఎవరు చేయలే.
తండ్రి పోయిండు,
మేము.
కాంగ్రెస్ ప్రభుత్వం అసలు చేయలే.
రేషన్ కార్డు ఉందా? ఇద్దరు పిల్లలు ఇంత ఇంత ఎత్తయ్యారు. ఇంతవరకు రేషన్ కార్డు గతి లేదు, రేషన్ కార్డు గతి లేదు.
పంపించమ్మా, పంపించు. రేవంత్ రెడ్డికి వెళ్ళాలి. ఇది తెలుసుకోవాలి ప్రజలు ఎంత అవస్థ పడుతున్నారు.
ఇప్పుడేమో రేషన్ కార్డు కావాలంటుర్రు, కరెంటు బిల్లు కట్టుకోవాలి,
అని కట్టుకోవాలి.
ఇక ఎండలో ఉంచుని పొద్దున్న అనగా వచ్చాం.
ఇద్దరు పిల్లలు అయినాక కూడా రేషన్ కార్డు గతి లేదు,
ఆ రేషన్ కార్డు ఉంటేనే ఉందంట, లేకపోతే లేదంట.
అది లేదు.
చెప్ చెప్పు ఆ మాట పొద్దుగాల.
లేకపోతే లేదట.
ఆ పొద్దు నుంచి ఎండలోనే ఉన్నాం, కానీ మంచిలు లేవు.
ఎనిమిది గంటలకు, ఏడు గంటలకు, ఏడు గంటలకు వచ్చాం తెలుసా?
ఇది కూడా ఒక్కసారి పొద్దున్న ఏడింటికా నుంచి ఎండలో ఉన్నాం.
ఏడు గంటల నుంచి ఇక్కడే కూర్చున్నాం.
కనీసం మంచిలు తాగారా అన్న వాళ్ళు లేరు. రేషన్ కార్డు ఉంటేనే అమలు అవుతుంది అంటున్నారు.
రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళు లేరు.
రేషన్ కార్డు ఇప్పటికి లేదు.
ఏం ప్రభుత్వం? ఏం ప్రభుత్వం? ఈ ప్రభుత్వం ఏం ప్రభుత్వం? రేషన్ కార్డు పెట్టుకోమని ఎక్కడ చెప్పారు? ఎవరు పట్టించుకున్నారు రేషన్ కార్డు గురించి? లేని వాళ్ళకు
ఇప్పుడు ఆడవాళ్ళు ఎత్తే ఒకటే ఒకరికే ఫ్రీయా?
రేషన్ కార్డు ఉంటే
గ్యాస్ ఇప్పుడు పొయ్యి మీద కొండెట్టుకున్నాం, గ్యాస్ ఏదో అయిపోయింది, ఏం చేయాలి? రేషన్ కార్డు ఉంటేనే లేదు.
మా వివేకానంద మాకు అన్ని పనులు చేసిండు.
రేవంత్ రెడ్డి అనవసరం గెలిపించినట్టు అయింది.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో కన్నా చేసిన పనులు ఎవరు చేయలేదు, ఏ కన్నా చేసిండు మొత్తం పనులు.
మళ్ళీ ఏమీ లేదంట. ఉంది, ఏం ఏం లేవు, ప్రజలు ఇబ్బంది పడుతుంది. దేశం అయోమయ పరిస్థితులు ఉంది. నిన్న నేను ఇక్కడికి వచ్చిపోయినా, నేను ఇక్కడికి వచ్చిపోతే మేడం ఏమన్నది, అప్డేట్ అవుతుంది గృహలక్ష్మి అన్నది. ఇప్పుడు రెండు నెలలు అంటుంది. మళ్ళీ ఏ పథకాలు సర్వే చేసి చెప్పమంటే ఏం చెప్తలేదు. అగో మొత్తం ప్రూఫ్ ఉన్నది. ఇగో మళ్ళీ ఫ్రెష్గా పెట్టమన్నది, ఫ్రెష్గా పెడితే ఏం లేదు. మళ్ళీ ఫ్రెష్గా పెట్టమన్నది, ఇగో ఫ్రెష్గా పెట్టమంటే ఇగో మళ్ళీ రెండు నెలల తర్వాత రమ్మంటుంది. ఇదేం పరిపాలన అండి? ప్రజాపాలన అలా ఈ దొంగల పరిపాలన ఇది అంతా. సోషల్ మీడియాలో హైలైట్ ఏంది ఇది? ప్రభుత్వమేనా ఇది? ఏంది ఇది? ప్రజలను ఇబ్బంది పెట్టుకుంటా ఏది కరెక్ట్ అమలు అయితే లేదు. ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. ఇక్కడ మంచినీళ్ళు లేవు, ఏది లేదు. కేసీఆర్ పరిపాలనే బాగుంది, మళ్ళీ కేసీఆరే రావాలి. చాలా దుఃఖంతో ఉన్నారు ప్రజలు. అరే రెండు రోజుల నుంచి తిరిగిపోతున్నా, ఇక్కడ మంచినీళ్ళు లేవు, నీళ్ళు లేవు. నిన్న తెస్తే మా మొబైల్ కావాలన్నా, నాకు కొత్త మొబైల్ కొన్నా, నాకు అప్పు చేసి ఓ పదిహేను వేలు పెట్టి, ఇగో అన్న ఇది కూడా అది పదిహేను వేలు పెట్టి కొత్త మొబైల్ కొన్నా. ఇగో దీని గురించి మొబైల్ కూడా కొత్తది తీసుకొని కొన్నా. ఏ పనులు సరిగా అవుతలేవు, అన్ని లంజఖాతాలు, ఆ అది లేదు ఇది లేదు అని ఏంది అన్ని. అరే అప్పు చేసి మొబైల్ కొని దీని గురించి ఓ పని చక్కగా అయితే లేదు. ఇదంతా ఎలక్షన్ గా ఎలక్షన్ గా చరిస్మా ఇది అంతే. ఆ ఎలక్షన్ గురించి పెట్టిండు అంతే కానీ ఏది చక్కగా కాదు. అసలు వాడు ఆడిదానికన్నా ఆరు సార్లు తక్కువ ఉన్నాడు సీఎం. వాడిని బొంద పెట్టాలని కేసీ కేసీఆర్కు ఉన్నంత తెలివితేటలు ఎవరికి లేవు. వాడిని బొంద పెట్టాలి రేవంత్ రెడ్డిని. ప్రజల సాక్షిగా వాడు వేస్ట్ క్యాండిడేట్ ఉన్నాడు. ప్రజల్ని చూతే బనాన్స్తున్నాడు, ప్రజల్ని కీలు బొమ్మలాగా వాడుకుంటున్నాడు. ఆ మనము కారు గుర్తుకు ఓటేస్తేనే మనకు ముందు భవిష్యత్తు ఉంది. లేకుండా బీజేపీ కాంగ్రెస్ నమ్మినామంటే మనం తెలంగాణ గౌరవాన్ని మన బతుకు చక్రాన్ని మన బతుకు వాళ్ళ చేతిలో పెడితే అంతే సంగతి. ఇక్కడ మంచినీళ్ళు దొరక ఫ్యూచర్లో. కాంగ్రెస్ని బీజేపీని దయచేసి మనం నమ్మి ఓటేస్తే ఇక జీవితంలో వంద సంవత్సరాలు వెనుక పోయినట్టే మనం. ఇతరాత్మ ఖచ్చితంగా నేను చెప్తున్నా. నేను సాఫ్ట్వేర్ కంపెనీలు డెవలప్ చేసిన, మొత్తం అన్ని ఇండస్ట్రియల్ డెవలప్ చేసిన, యాజ్ అడ్మినిస్ట్రేటర్గా నేను పనిచేసిన. కానీ ఎక్కడ మాత్రం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటేనే పరిపాలించే శక్తి ఉంటుంది హైదరాబాద్లో. కానీ ఏ బీజేపీ కాంగ్రెస్కి పుట్టగతులు ఉండేవి. ప్రజలు ఆలోచించి ఓటు ఓటేయాలి. ఎంపీ ఎలక్షన్లో కారు గుర్తుకేస్తేనే మాకు ముందు భవిష్యత్తు ఉంది. లేకుంటే వంద సంవత్సరాలు వెనుక పోతాం.